sharmila గారు lokesh గారికి క్రిస్మస్ కానుక పంపించారు. అయితే పంపిస్తూ పంపిస్తూ ఆమె రాసిన అంశం ఏంటంటే, 2024లో దేవుని ఆశీస్సులు మీకు అందించాలి, దేవుని ఆశీస్సులు మీకు లభించాలి అని ఆమె ఆకాంక్షను వ్యక్తం చేశారు. సో దానికి lokesh గారు కూడా తిరిగి ట్వీట్ చేశారు. ప్రియమైన షర్మిల గారు, అద్భుతమైన క్రిస్మస్ బహుమతులు పంపినందుకు దయచేసి నా హృదయపూర్వక ధన్యవాదాలు అంగీకరించండి. నారా కుటుంబం మీకు, మీ కుటుంబ సభ్యులకు క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తుందని nara lokesh గారు కూడా పోస్ట్ చేశారు. ఏమిటిది? మొదటి నుంచి చూస్తే వైఎస్ ఫ్యామిలీకి అలాగే నారా ఫ్యామిలీకి ఒక రకంగా చెప్పాలంటే వైరం, బద్ధ శత్రుత్వం లాగా కనిపిస్తారు. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి మొదలైంది ఇది, ఇప్పుడు పీక్స్కి వెళ్ళిందని చెప్పాలి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తీవ్రంగా లోకేష్ను విమర్శించడం, చాలా అభ్యంతరకరమైన భాషలో విమర్శించడం, ఓవరాల్గా ఇద్దరికి కూడాను జాతి వైరం ఉన్నట్టు, వ్యక్తిగత విద్వేషాలు ఉన్నట్టు బిహేవ్ చేయడం గత కొంతకాలంగా చూస్తున్నాం. అలాంటప్పుడు nara lokesh కుటుంబానికి షర్మిల గారు ఎందుకు గిఫ్ట్ పంపారనేది ప్రధానంగా చర్చనీయాంశమైంది. ఇక్కడ రెండు మూడు అంశాలు మనం గుర్తు చేసుకోవాలి. గతంలో ఎప్పుడూ లేదు, ఇప్పుడు మాత్రమే ఆమె పంపారు. అదే సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆమె పంపలేదు. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇటీవల కాలంలో బర్త్డేకి కనీసం ఎక్స్లో కూడా ఆమె కనీసం విషెస్ కూడా చెప్పలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, lokesh గారు చెప్పలేదు, షర్మిల గారు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బర్త్డే విషెస్ చెప్పలేదు. సో షర్మిల గారికి ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా గత కొంతకాలంగా విభేదాలు ఉన్నమాట వాస్తవమే. అందుకే ఆమె అక్కడి నుంచి వచ్చేసి తెలంగాణలో రాజకీయాలు మొదలుపెట్టారు. తెలంగాణ రాజకీయాలు మొదలుపెట్టి ఒక పార్టీ స్థాపించి 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. అయినప్పటికి కూడాను అనుకోని విధంగా ఆమె పోటీ నుంచి తప్పుకోవటం, కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయాలని అనుకోవటం, ఇవన్నీ కూడా పరిణామాలు మనకు తెలిసినవే. అయితే ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు చేపడతారని గత కొంతకాలంగా వినిపిస్తోంది. రాష్ట్రంలో ఒకవైపు ప్రశాంత్ కిషోర్ ఎంట్రీ ఇచ్చి తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉండడం అనేది ఒక రకంగా షాక్ అయితే, రెండో షాకు జగన్మోహన్ రెడ్డికి షర్మిల ఈ విధంగా ఒక స్నేహపూర్వక బంధాన్ని నారా ఫ్యామిలీ నుంచి ఆశించడం అనేది మరొక షాక్ అని మనం చెప్పాలి. ఇందులో ప్రధానంగా రెండు సందేశాలు మనకు ప్రధానంగా కనపడతలేవు. మొదటి సందేశం ఏంటంటే, మీరు 2024లో మీరు ముఖ్యమంత్రి అవ్వాలని, అంటే తెలుగుదేశం పార్టీ గెలవాలని ఆమె ఆకాంక్షించింది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆమె ఏం చెప్పింది, 2024లో దేవుని ఆశీస్సులు మీకు లభించాలని కోరుకుంటున్నాను అంది. అంటే ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలి, తెలుగుదేశం పార్టీ గెలవాలని ఒక సందేశాన్ని నర్మగర్భంగా ఆమె అందులో ప్రస్తావించినట్టుగా మనం భావించాలి. రెండవది, ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు చేపడితే కాస్త తెలుగుదేశం పార్టీ నుంచి నైతిక సపోర్టు, నైతిక మద్దతు ఆమె ఆశిస్తున్నట్టుగా కూడా మనం భావించాలి.
నైతిక మద్దతు అంటే బహుశా అంటే మనకి కాంగ్రెస్ పార్టీకి అయితే చంద్రబాబు నాయుడు మద్దతు అయితే ఇవ్వడుగా, కానీ భవిష్యత్తులో పొత్తు పెట్టుకోవటము లేకపోతే ఉమ్మడి కార్యాచరణలు రూపొందించుకోవటము, జగన్ మీద పోరాటంలో భాగంగా ఆమెను కూడా కలుపుకు వెళ్ళాలని ఆమె ఆశించడము జరుగుతుంది అనుకోవాలి. ఎందుకంటే ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తెలంగాణలో కూడా తెలుగుదేశం అభిమానులంతా కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశారు. అట్ the same time ఏపీలో కూడా జగన్మోహన్ రెడ్డిని దెబ్బకొట్టాలంటే, జగన్మోహన్ రెడ్డి ఓటు బ్యాంకుని లాగాలంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమవుతుంది తప్ప ఒక బీజేపీనో జనసేనను తెలుగుదేశం పార్టీ వల్ల సాధ్యం కాదు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎంతో కొంత బలోపేతమైతే జగన్మోహన్ రెడ్డి ఓటు బ్యాంకుకి గండి పడుద్ది. కాబట్టి షర్మిలను అక్కడ తీసుకెళ్లాలనే ఉద్దేశం అటు కాంగ్రెస్ పార్టీకి, షర్మిల రావాలన్న కాంక్ష ఇటు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఉన్నది. సో why not 175 అనే పరిస్థితి నుంచి కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుంటే తప్ప గెలవలేని పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు రాబోయే రోజుల్లో. సో అందులో భాగంగా పొత్తు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం కాంగ్రెస్ పార్టీ పెద్ద థ్రెట్ చెప్పాలి. ముఖ్యంగా ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ లేదు కదా, మరి షర్మిల వచ్చినంత మాత్రానంటే డెఫినెట్గా షర్మిల గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గారాల పట్టి. షర్మిల గారి ఎంట్రీ అయిన తర్వాత సమూలమైన మార్పులు జరగబోతున్నాయి కాంగ్రెస్ పార్టీలో అనేది వినిపిస్తోంది. చాలామంది కాంగ్రెస్ పార్టీలో చేరటానికి సిద్ధంగా ఉన్నారు. రఘువీరారెడ్డి లాంటి వాళ్ళు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు చాలామంది రాజకీయ సన్యాసం చేసిన వాళ్ళందరూ మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చే అవకాశం. అలాగే వైఎస్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో వైఎస్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ తమ రాజకీయ మనుగడ కోసం ఉంటున్న వాళ్ళు, ఇబ్బంది పడుతున్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారు కాంగ్రెస్ పార్టీలోకి. అలాగే ఎవరికైతే సీట్ రాలేదో అసంతృప్తులు ఉన్న వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రమ్మని బాహాటంగా ఆహ్వానాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ షర్మిల బాధ్యత తీసుకుంటే, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి వారసత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కరే కాదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ సో ఆయన ఫైట్ చేస్తున్నారు కాబట్టి, ఆయనకు అధికారం వచ్చింది కాబట్టి ఆయన్ని వారసుడిగా చూస్తున్నారు. రేపు పొద్దున షర్మిల గారు వస్తే షర్మిల గారు కూడా వారసత్వానికి ఆమె కూడా అర్హురాలే కదా. సో ఖచ్చితంగా అటు రాజశేఖర రెడ్డి గారు వారసత్వం కావచ్చు, ఇటు కాంగ్రెస్ పార్టీ ఇది కావచ్చు, మొత్తం కూడా షర్మిలకు కలిసి వచ్చే అవకాశం ఉంది. చాలామంది కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉంది. అయితే నైతికంగా మద్దతు, ఇప్పుడు తెలంగాణలో ఎలా అయితే నైతికంగా మద్దతు కాంగ్రెస్ పార్టీకి దొరికిందో అదే నైతిక మద్దతు అటు రావాలి. అలాగే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆమె పనిచేస్తారు కాబట్టి తెలుగుదేశం పార్టీ కూడా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నది కాబట్టి ప్రస్తుతం సో ఈ రకంగా అందరూ కలిసి ఉమ్మడి కార్యాచరణతో పోరాటానికి కూడాను ఒక స్కోప్ ఉంటుందన్న ఉద్దేశంతో ఒక ఫీలర్ ఆమె వదిలినట్టుగా మనం భావించాలి. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక షాకింగ్ అంశంగా మనం చెప్పుకోవచ్చు.